Narasaraopet మండలం రావిపాడు పాలపాడులో వైస్సార్ పార్టీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గోపిరెడ్డి శ్రీనివాస రెడ్డి మాట్లాడారు.
ఈరోజు రావిపాడు గ్రామంలో ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు అందుతూ ఉన్నాయి. అందరూ సంతోషంగా ఉన్నారు. ప్రతి ఇంటికి అర్హులైన వాళ్ళందరికీ కూడా అందుతున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అందరూ కూడా అభిమానంతో మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఒక కోరికతో అందరూ కూడా ఉన్నారు. మరి ఈరోజు రావిపాడు గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. గతంలో ఎవరు కూడా చేయని విధంగా 2 సచివాలయాలు, 2 ఆర్బీకే కేంద్రాలు, 2 విలేజ్ హెల్త్ క్లినిక్స్, 2 అంగన్వాడీ సెంటర్లు, ఒక substation 220 11 kV substation, bulk milk సెంటర్లు, అట్లానే వివిధ అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు 50 కోట్ల రూపాయలతో రావిపాడు గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. అటు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ సుమారు 50 కోట్ల రూపాయలు. కాబట్టి ప్రజలందరూ విశ్వాసంగా ఉన్నారు ఈ ప్రభుత్వం పట్ల. అభివృద్ధి సంక్షేమం రెండు కూడా నడుస్తున్నాయి. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుందామని ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా మరి ఈరోజు పేద వర్గాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు ఇవ్వడం చాలా సంతోషమైన విషయం. అట్లానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఒక విష్ప్రచారం దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఈ ప్రభుత్వం పెట్టింది కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం. దీన్ని ఆంధ్ర హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. హైకోర్టు కూడా వ్యతిరేకంగా మరి మాకు సంబంధం లేదు, ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉందని హైకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు 10 రోజుల ముందు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇవాళ చట్టం ఇచ్చి ఏం చేస్తాడండి? ఎవరైనా అధికారులు పనిచేస్తారా? ఎవరైనా ఈరోజు సంబంధిత కలెక్టర్లు కానీ ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళు ఎవరైనా ఆలకిస్తారా? లేదే. ఇలాంటి చట్టాలని కేవలం ఎల్లో మీడియా విషపూరిత రాతలతో ప్రజలను మభ్యపెట్టాలని, ప్రజలను పక్కదారి పట్టించాలని తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి దీనికి సంబంధం లేదు. ఇది కేవలం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం అని పదే పదే తెలియజేస్తూ పేదలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ మే 13న జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద ఓటేపించి గెలిపించవలసింది అభ్యర్థిస్తున్నాను. 2 ఓట్లు ఉంటాయి ప్రతి ఒక్కరికి, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. ఎమ్మెల్యే ఓటు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి 2వ సీరియల్ నెంబర్ ఫ్యాన్ గుర్తు మీద వేసి, అట్లానే ఎంపీ అభ్యర్థి 1వ సీరియల్ నెంబర్ అనిల్ కుమార్ యాదవ్ గారు, అది ఫ్యాన్ గుర్తు. ఫ్యాన్ చూసుకొని ఎక్కడుంటే అక్కడ ఫ్యాన్ మీద ఓటు వేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.